అందరికీ నమస్కారములు. Shri Radhakrishna flute music channel by Naani Radha గారికి welcome. మనం ఇంతవరకు యాభై ఏడవ వీడియోలు మరి చేయడం జరిగింది. యాభై ఆరో వీడియో యాభై యాభై ఏడవ వీడియో మనం ఈ కానడ ప్రాకారాల్లో ఉండేటటువంటి కానడ అంగకి చెందినటువంటి రాగాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అందులో మొట్టమొదటి దర్బారీ కానడ అది పూర్తయిపోయింది. తర్వాత రెండవది కంసీ కానడ మాల్కౌన్ సంఘం, అది కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు మూడోది అది కూడా కంసీ కానడే, ఇది భాగ్యశ్రీ అంగం. ఇది ఇది ముఖ్యంగా ఈ యొక్క ఈ కంసీ కానడ ఇది కాఫీ థాట్ అంటే కాఫీ థాట్ అంటే మరి ఇప్పుడు మన కరహరప్రియ రాగం అనమాట కర్ణాటక సంగీతంలో. అదేవిధంగా ఇది జాతి ఔడవ సంపూర్ణ రాగం. ఔడవ means five notes in ఆరోహణ అండ్ సెవెన్ నోట్స్ ఇన్ అవరోహణ, అంటే ఐదు ఏడు నోట్స్ ఉంటాయి, అంటే ఔడవ సంపూర్ణం అన్నమాట. ఇందులో మామూలుగా స్వరాలు కరహరప్రియ రాగంలో వచ్చేటువంటి స్వరాలే వస్తాయి. అంటే మనకి షడ్జం షడ్జం రిషభం అంటే చతుర్ రిషభం సాధారణ గాంధారం శుద్ధ మధ్యమం పంచమం శిశుదైవతం కైశిక నిషాదం ఐ షడ్జమం ఇవి అన్నమాట స్వరాలు. ఇది వాదీస్వరమేమో మధ్యమం మా, సమాధీస్వరమేమో షడ్జమం. గాన సమయం రాత్రి ద్వితీయామం, ద్వితీయ యామం అంటే నైన్ టు ట్వెల్వ్ ఆ మధ్యకాలం రాత్రి ఆ టైంలో పాడుకునేటటువంటి రాగం ఇది. ఇది మన కరుణ శృంగార రస అలాగే బాగా పనిచేసేటటువంటి రాగం. ఆ కరుణ రసంలోనూ శృంగార రసంలోనూ వాడతారు ఈ రాగాన్ని, ఈ కంసికానడ భాగ్యశ్రీ అంగని. ముందు మనం అసలు భాగ్యశ్రీ రాగం గురించి ఒకసారి చెప్పుకుందాం. ఈ భాగ్యశ్రీ రాగం అనేటువంటిది కరహర ప్రియ జన్యం, అంటే అక్కడ కాఫీ దాట్లోకి వస్తుంది అనమాట. అది కాఫీ థాట్. ఈ కాఫీ థాట్లోకి వచ్చేటటువంటి రాగంలో భాగ్యశ్రీ. ఇది కూడా ఔడవ సంపూర్ణం వస్తుంది. కొంతమంది ఔడవ షాడవ కింద కూడా పాడతారు, పంచము లేకుండా. కానీ పంచమంతో కూడా ఈ ప్రయోగం ఉంటుంది. ముందు అది ఎందుకు పాడదాం. ముందు సగమ దని స ని దమ గ రే స, ఇది ఔడవ షాడవం కింద ఒకసారి పాడతారు. దీన్ని పంచమం చేర్చి కూడా పాడుతుంటారు. సగమ దని స సాని రామ పద గ మ గ రే స. ఈ విధంగా కూడా బాగేశ్రీ రాగాన్ని పాడుతూ ఉంటారు. బాగేశ్రీలో కూడా వాదీస్వరం మధ్యమం, సమాధిస్వరం షడ్జం. ఇది మీ అందరికీ తెలుసున్నది. బాగేశ్రీ అంటే మనకి చాలా వరకు ఈ ఫేమస్ అయినటువంటి రాగం ఇది. మంటలు రేగే నెలరాజాని తుంటరితనము నీకేలా, కోన కరత తోరి బినది బియరవ మానన మానో అమరే బా, కోన కరత తోరి వినతి బియరవ. ఇది బందిస్సు కోనకరత తోరి బెనతి పియరవ. అదేవిధంగా మనకి ఇంకా ఇంకో బందిస్ కూడా ఉంది. పాయల బాగే మోరి జాంజన ప్యారే, పాయల బాగే మోరి జాంజన ప్యారే. ఇది కూడా బాగేశ్రీ రాగానికి సంబంధించినటువంటిది పాట కూడా. అలాగే మన ఘంటసాల గారు రారా కనరారా కరుణమాలిన రా ప్రియతమన రా రా. ఇది కూడా బాగేశ్రీ రాగమే. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఈ కౌశికానుడు అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే గామరస ప్రయోగం చేరుస్తారు. నిసగమ్మ దని స సా ని ద మ ప ధ గ మ రే స. ఈ విధంగా ఉంటుందన్నమాట. నిస గ మ ద ని స సా ని ద మ ప ద గ మ రే స. ఈ గ మ రే స అనేటువంటి ప్రయోగం అదనంగా ఉంటుందన్నమాట, అందుకని ఏం కాదు. దీని పక్కడు సగ మ ద ని మ ప ద గ మ ప గ మ రే స మ ప ద. అక్కడ మ ప ద ఎంత బాగేశ్రీయే. స గ మ ద ని మ మ మ ప ద అది కూడా బాగేశ్రీయే. గ మ ప గ మ రే స. ఇది మనకి ఏ అంగలోకి వస్తుందంటే కానడ అంగలోకి వస్తుంది. అందుచేత బాగేశ్రీ కానడల యొక్క మిశ్రమం.
ఆ టైంలో మనకి ఈ రాగం అనేటువంటిది వస్తుంది అన్నమాట. అయితే దీని మీద మనకి ఏమన్నా సినిమా పాటలు అట్లాంటివి ఏమన్నా అంటే మరి జనరల్గా మరి హిందీ సినిమా పాటలు దొరకవచ్చు, మన తెలుగులో ఇక్కడ కూడా మనకి ఈ రకమైనటువంటి పాటలు మనకేమీ ఉండవు. మళ్ళీ వన్స్ అగైన్ మరి సమయాభావం వల్ల ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మా వీడియో మాని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటూ నమస్కారాలతోటి సెలవు తీసుకుంటున్నాను.